ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు శుక్రుడు యొక్క మార్పు 9వ తేదీ అక్టోబర్ నుంచి నవంబర్ 2వ తేదీ వరకు శుక్రుడు నీచ స్థానంలో ఉంటున్నాడు, గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత నీచగ్రహమైనటువంటి రవితో కలిసి ఉంటున్నాడు. దానివలన రవికి నీచభంగ రాజయోగం ఇస్తున్నాడు, కానీ శుక్రుడు నీచంలో ఉంటున్నాడు. అయితే ఈ రెండు రాసుల్లో, ఎందుకంటే ఇక్కడ 2వ తేదీ వరకు ఉంటే దాని తర్వాత ఒక 25 రోజులు తులారాశిలో ఉంటాడు. ఈ రెండు రాసుల్లో శుక్రుడు నీచంలోని నీచపడ్డ గ్రహంతో కలిసి ఉన్నందుకు ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితాంబవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం. మీన లగ్నము, మీనరాశి. మీనం వారి కనుక చూసుకున్నట్లయితే మీకు 9 అక్టోబర్ నుంచి నవంబర్ 2వ తేదీ వరకు కూడా సప్తమ స్థానంలో శుక్రుడు నీచబడి ఉంటున్నాడు. అయితే శుక్రుడు మూడో అధిపతి అవుతున్నాడు, అలాగే అష్టమాధిపతి కూడా అవుతున్నాడు మీన లగ్నానికి. కాబట్టి వీళ్ళు ఏదైనా ఒక అంటే సిబ్లింగ్స్ విషయంలో లేదా ఏదైనా వ్యాపార సంబంధం, ఎందుకంటే సహజంగానే బుధుడి యొక్క రాశి వ్యాపార స్థానం అవుతుంది, సప్తమం కూడా వ్యాపారం అవుతుంది, సప్తమం విదేశాలకు వెళ్ళడం కూడా చూసుకుంటాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎక్కువ వ్యాపారాలు, వ్యాపార లాభాలు, ఏదో వ్యాపారంలో లాభం వస్తుంది కదా ఇంకెవరినైనా సరే మీరు ఒక ఇదిగా పెట్టుకోవడం, అంటే ఒక పార్ట్నర్షిప్గా పెట్టుకోవడం, తద్వారా ఇబ్బంది పడడం అనేటువంటిది బలంగా చూపిస్తుంది. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మీ యొక్క జన్మజాతకంలో ఇక్కడ ఉన్నటువంటిది ఏమిటి అంటే మీ వ్యాపార సంబంధించినటువంటి అంశాల్లో ఎప్పుడైతే మీరు ఈ వ్యాపార మూలకంగా ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉంటారో పార్ట్నర్షిప్స్ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. Point number 1. రెండవది, వివాహ నిర్ణయాలు సప్తమంలో శుక్రుడు నీచంలో ఉన్నప్పుడు పనికిరాదు. మూడవది, ఏదో షేర్ మార్కెట్లో ఏదో అద్భుతంగా వచ్చేస్తుంది కదా అని ఒక్కోసారి బుధరాశుల్లో ఉండే శుక్రుడు అయ్యేసరికి షేర్ మార్కెట్లో సంపాదించవచ్చు కదా, అద్భుతమైన లాభాలు వచ్చేస్తాయి కానీ తెలియక ఇన్వెస్ట్మెంట్ చేసి ఆ రకంగా పోగొట్టుకుంటారు. కాబట్టి ఈ విషయాలు జాగ్రత్తగా ఉండాలి. అయితే ఎప్పుడైతే మీకు శుక్రుడు నవంబర్ 2వ తేదీ నుంచి అష్టమ స్థానంలోకి వస్తాడో, షష్టమాధిపతి నీచభంగ రాజయోగం ఇస్తున్నాడో, దీనివలన ఏంటంటే ఎప్పటి నుంచో కొన్ని లోన్స్ కోసం చేసే ప్రయత్నాలు మీకు సక్సెస్ అయ్యేలా చేస్తాయి. లేదా ఒక కోర్టు కేసు, లేనట్లయితే ఎవరి మీదైనా పోటీ మీద గెలవడం, ఇటువంటివన్నీ కూడా నవంబర్ 2వ తేదీ నుంచి ఒక 20-25 రోజుల పాటు ఆ బలం పెరుగుతుంది. అంటే శుక్రుడు నీచంలో ఉన్నప్పుడు ఒక ఫలితం, శుక్రుడు నీచం నుంచి కోల్పోయి నీచభంగంగా రాజయోగాన్ని రవికిస్తున్నందుకు ఒక ఫలితం ఇస్తాడు. అయితే ఈ యొక్క ఫలితం మీకు పరిపూర్ణంగా రావాలి అంటే మాత్రం మీరు ఏదైనా అమ్మవారికి సంబంధించినవి కొంతమందికి చెప్తూ ఉండండి, ఇలా ఉంటుంది అలా ఉంటుంది. అప్పుడు ఏంటంటే ఆ యొక్క పాజిటివ్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. మరియు ఈ కోర్టు కేసులు కానివ్వండి, ఇవన్నీ కూడా వీటి మీద పోటీ పరీక్షలు, పోటీ తత్వం మీద మీరు కనుక బాగా రాణించాలంటే రవి, కేతు, శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. సర్వసాధారణంగా శుక్రగ్రహం కనుక ఎవరికైనా జన్మజాతకంలో బాగుంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుంది, ఇబ్బందిగా ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుందో చెప్పుకుందాం. ముఖ్యంగా శుక్రుడు ఎవరి జన్మజాతక చక్రంలో అయినా మంచి బాగున్నాడు అంటే, బాగుండడం అంటే ఏమిటి, ఇక్కడ ఎక్కడ పాపగ్రహాలతో సంబంధం లేదు, ఉచ్చ స్థానంలో ఉన్నాడు, నీచ స్థానంలో శుక్రుడు లేడు. మరియు అలాగే శుక్రగ్రహము ఉదాహరణకి ఒక మంచి స్థానంలో ఉందనుకోండి, వాళ్ళకి లగ్జరీ, ఫైనాన్షియల్గా బాగుండడము, అలాగే స్త్రీలతో ఎటువంటి గొడవలు రాకుండా ఉండడము, అన్ని కంఫర్ట్స్ లైఫ్లో అనుభవించడం జరుగుతుంది. అదే శుక్రుడు కనుక పాపగ్రహాల్లో ఉండడము, కేతువుతో కలిసి ఉండడము, పాప కర్తర్లో ఉండడము, నీచ స్థానంలో ఉండడము, ఇలా జరిగిందనుకోండి, అప్పుడు వాళ్ళకి వివాహ జీవితంలో ఇబ్బంది, ముఖ్యంగా పురుషులకి. సహజంగా స్త్రీలకు కూడా శుక్రుడు వివాహానికి కారకుడు అవుతాడు కాబట్టి కుజుడిని తీసుకుంటాం. అదేవిధంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఇబ్బందులు రావడము ఇట్లాంటివి ఇస్తుంటాయి. అయితే బాగుంటే కనుక ఖచ్చితంగా వీళ్ళకి అన్నీ కలిసి రావడము, బాగోకపోతే స్త్రీల మూలకంగా, ధనం మూలకంగా, వీటి మూలంగా ఇబ్బంది వస్తూ ఉంటుంది. కంఫర్ట్స్, లగ్జరీ, వాహన ప్రమాదాలు జరగడం, స్త్రీలకైతే ఏదైనా హెల్త్ ఇష్యూస్ రావడము, అలాగే పురుషులకు కూడా కొన్ని సుఖ వ్యాధులు రావడం లాంటివి ఇస్తూ ఉంటుంది. అయితే ఎవరి జన్మజాతకంలో అయినా బాగుంటే కనుక ఏమి ఇబ్బంది లేదు. కానీ బాగోనప్పుడు ఏం చేయాలి అనేటువంటి చూసుకున్నట్లయితే, ఏ గ్రహాల ద్వారా పాపకర్తలు ఏర్పడిందో శుక్రుడికి ఆ గ్రహాలకి సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవాలి. అంటే ఆ గ్రహాలకి దానం ఇవ్వడము అవి చేయాలి. అంటే ఉదాహరణకి శుక్రుడు వెళ్ళి కేతువు కుజుడు మధ్యలో ఉన్నాడు, అప్పుడు కేతువు కుజ అంటే మంగళుడికి కేతువుకి కందులు ఉలవలు దానంగా ఇవ్వడం. లేదంటే నీచంలో ఉన్నాడు, చాలామంది తెలియక శుక్రుడు నీచంలో ఉన్నాడు కదండి, నేను దాన్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి నేను వజ్రం పెట్టేసుకుంటా అంటారు. అది కరెక్ట్ కాదు. అంటే ఎలా అంటే, ఇప్పుడు మీకు ఎవరికైనా షుగర్ వచ్చింది అనుకుందాం. షుగర్ వచ్చింది కదండి, షుగర్ని ఇంకా స్ట్రాంగ్ చేసుకుని చక్కెర తింటానంటే ఎలా ఉంటుంది? దాన్ని వదిలేయాలి. అంటే షుగర్ అనేటువంటిది మీ బాడీలో ఎక్కువ అయినప్పుడు దాన్ని వదిలేసేయాలి, పాడైనప్పుడు. అలాగే ఇక్కడ వజ్రాన్ని ధరించకూడదు. కావాలంటే వజ్రం ఎవరికి ఏదైనా దేవాలయంలో ఏదైనా అమ్మవారి కోసం ధారణ కోసం ఇవ్వచ్చు, తప్పులేదు. కానీ అయితే శుక్రుడు పాడైనప్పుడు ప్రధానంగా మీరు బొబ్బర్లు అంటారు, బొబ్బర్లు దానంగా ఇవ్వడం, ఎక్కువగా గోసేవ చేయడము, శ్రీమాత్రే నమః అనే మంత్రం చేసుకోవడం ఇవి ఎక్కువగా చేస్తుండాలి. అప్పుడు ఏమవుద్దంటే మీ యొక్క జన్మజాతకంలో స్త్రీ శాపం ఉంది. చాలామంది చూడండి, స్త్రీ మూలకంగానే ఇబ్బంది అయిందంటారు. అంటే ఒక వివాహం చేసుకున్నాక అమ్మాయి కేసులు పెట్టేసి గందరగోళాలు చేసేస్తుంటుంది, అది స్త్రీ శాపం వల్ల జరుగుతూ ఉంటుంది. లేదా ఒక్కొక్కసారి ఎప్పుడు ఏ వాహనం తీసుకున్నా ఏదో ఒక యాక్సిడెంట్, సుఖవ్యాధులు రావడం, ఇట్లాంటివి, ఎయిడ్స్ ఇలాంటి వాటికి కూడా శుక్రుడే కారకుడు గుర్తుపెట్టుకోండి. అంటే సుఖవ్యాధులు అన్నిటికీ.
అదేవిధంగా మూడవది ఏంటంటే పర్టికులర్గా శుక్రుడు సహజంగానే మనీ లిక్విడ్ క్యాష్ కారకుడు. ఎవరైతే లలితాసహస్రనామాల్లో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయే నమః అనే మంత్రం, లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని నమః అనే మంత్రం చేసుకోవడం ఖచ్చితంగా శుక్రుడి యొక్క బలాన్ని పెంచుతుంది. వీటితో పాటు ఏమిటంటే ముఖ్యంగా పాలతో అభిషేకం చేయడం, అమ్మవారిని పాలతో అభిషేకం చేయడము, శివుణ్ణి పాలతో అభిషేకం చేయడము, వాటర్తో కూడా చేయొచ్చు, తప్పేం లేదు. కొంతమంది విభూతి కలిపి కూడా చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ శుక్రగ్రహ ప్రభావం మనకి ఏదైతే నెగటివ్గా ఉందో దాని యొక్క ప్రభావం తగ్గుతూ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి తెలియక లాభంలో అన్ని గ్రహాలు ఉంటే మంచిది అనుకుంటారు, కానీ శుక్రుడికి పనికిరాదు లాభస్థానము. ఏమిటంటే లాజిక్ ఏమిటంటే అంటే శుక్రుడు 12వ స్థానంలో ఉంటే బాగా యోగిస్తాడు, శయాసౌఖ్యానికి కారకుడు కదా. ఒక వ్యక్తి చక్కగా శయాసౌఖ్యం అనుభవిస్తున్నా అంటే 12వ స్థానం బాగుంటుంది. కానీ అదే 11లో ఉంటే 12కి 12వ స్థానం అంటే 12వ స్థానాన్ని వెనక్కి లాగేటువంటి స్థానంగా చెప్తారు. కాబట్టి ఇది వివాహ సంబంధించిన విషయంలోని, శయాసౌఖ్యం సంబంధించిన విషయాల్లోని, వివాహ జీవితకు సంబంధించిన విషయంలోనే ఇబ్బంది ఇస్తుంది. కాబట్టి ఈ శుక్రుడు విషయంలో ఈ జాగ్రత్తలు కనుక ఎవరైతే తీసుకుంటారో, ముఖ్యంగా శుక్రుడు బాగాలేడు అన్నప్పుడు స్త్రీలతో గొడవలు పెట్టుకోకూడదు, దూరంగా ఉండాలి. శుక్రుడు బాగాలేడు అన్నప్పుడు పర్టికులర్గా ఏంటంటే ఎక్కువగా మనం ఓవర్గా లగ్జరీ చేస్తున్నామా దానివల్ల కూడా ఇబ్బంది ఇస్తాడండి. అంటే ఎలా ఉంటుందంటే నేను కొంతమంది జాతకాలు చూసినప్పుడు వాళ్ళకి ఒక టైం ఒక 2 months 6 months కొంచెం బాగా డబ్బులు వస్తాయి. అప్పుడు దానికి అలవాటు పడిపోయి లగ్జరీకి అలవాటు పడిపోయి వాళ్ళకి ధనం తగ్గినా కూడా అదే లగ్జరీ మెయింటైన్ చేస్తూ అప్పులు చేసేసి ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి బాగోనప్పుడు ఓవర్ లగ్జరీ ఒకసారి ఇచ్చి మళ్ళీ కింద పడేస్తాడు, అప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు. శుక్రుడు బాగుంటే బై బర్త్ నుంచి బాగా ఉంటుంది, లేదా ఆ మహాదశలు వచ్చినా కూడా కొంతమందికి శుక్ర మహాదశ అన్నారంటే యోగించట్లేదు అంటారు. అంటే దాని అర్థం ఏమిటంటే శుక్రుడు బాగోలేడని అర్థం. కాబట్టి రెమెడీస్ చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.